Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు ఓంకార జ్యోతిష్యాలయానికి నాగోల్ నుంచి జానకి గారు వచ్చారు. వారు సైంటిఫిక్ జ్యోతిష్యం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చూపించుకున్నారు. దాని గురించి వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తారు. ఇప్పుడు నమస్తే అమ్మా.
నమస్కారం అండి గురువుగారు.
నమస్తే, చెప్పండి, వాళ్ళ ప్రేక్షకులకి మీ యొక్క అనుభవాన్ని తెలియజేయండి.
నే ఏమండి నేను చంద్రశేఖర్, నా పేరు జానకి అండి. నేను నాగోల్ నుంచి వచ్చాను. నేను చంద్రశేఖర శాస్త్రి గారి దగ్గరికి వచ్చాను. ఆయన vaastu సైంటిఫిక్ vaastu జ్యోతిష్యాలయం ఉంది వారికి. దీని గురించి చెప్పిన వాళ్ళు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయినటువంటి వాళ్ళు, మా అబ్బాయికి తెలుసు వాళ్ళు, సుమంత్ గారని వాళ్ళు పరిచయం చేశారు గురువు గారిని. మాకు సమస్యగా ఉంటేనే ఫ్యామిలీలో మేము అందరం వచ్చామండి. నేను, మా వారు, పిల్లలు అందరం వచ్చాము. ఫస్ట్ మేము, నేను మా పిల్లలు వచ్చామండి. కొడుకు, కోడలు, కూతురు మేమందరం కూడా వచ్చాము. ఫస్ట్ గురువుగారి దగ్గరికి వచ్చాము. వచ్చిన తర్వాత గురువుగారు మమ్మల్ని పరీక్ష చేశారు. సలైవాతో టెస్ట్ చేస్తారనమాట. అది ఎవరి సలైవా వాళ్ళకి తీసుకొని వాళ్ళకి పెట్టి aura ఎలా ఉంది, ఏంటి, వాళ్ళ చక్రాస్ ఎలా ఉన్నాయి, వాళ్ళ హెల్త్ ఇష్యూస్ ఎలా ఉన్నాయి, వాళ్ళ ప్రాబ్లంలో ఏమేమి ఉంది, వాళ్ళకి ప్రాబ్లం ఏం జరుగుతుంది అన్నది కూడా వాళ్ళు ఒక
aura scanner,
aura scanner అని ఉంటుంది గురువుగారి దగ్గర. ఆ స్కానర్తో మనకి టెస్ట్ చేసి చెప్తారు. అప్పుడు ఎవరి సలైవా వాళ్ళకి పెట్టి చెప్పినప్పుడు ఒక్కొక్కరికి వాళ్ళకి ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా దాంట్లో చెప్పగలిగారు. దాంతో ద్వారా మనకి తెలుస్తుంది. ఇప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ అన్ని కూడా తెలిసాయి.
హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా.
ఇప్పుడు బ్యాక్ పెయిన్, ఇప్పుడు నాకు వచ్చి బ్యాక్ పెయిన్ ఉంది, తర్వాత నెక్ పెయిన్ ఉంది, తర్వాత వచ్చి కళ్ళకి ఇబ్బందిగా కొంచెం ఇబ్బంది పడుతున్నానని అవన్నీ కూడా చెప్పారు. అవి నిజంగా కూడా జరుగుతూ ఉన్నది. నిద్ర అనేది, డీప్ స్లీప్ అనేది కూడా నాకు ఉండదు. అది కూడా దాని ద్వారా నాకు తెలిసింది. నేను అనుకుంటూ ఉన్నాను, అది కూడా వాళ్ళు చెప్పారు. అది డాక్టర్ దగ్గరికి పోతేనే నాకు ఇంతవరకు కూడా ఏ సంగతి వాళ్ళు చెప్పలేకపోతున్నారు. ఇప్పుడు ఆ స్కానర్ ద్వారా మీకు డీప్ స్లీప్ కూడా లేదమ్మా అన్న విషయం కూడా చెప్పారు. ఏమి అన్ని ఏ ప్రాబ్లం ఉంది అన్నది కరెక్ట్గా మనకి డాక్టర్ లాగా అది పనిచేస్తుంది ఆ స్కానర్. అది చాలా బాగా ఉందండి. ఈ గ్రహాలన్నీ కూడా చెక్ చేస్తారు. నవగ్రహాలని కూడా మనకి చెక్ చేస్తారు. ఆ గ్రహాల్లో ఏ గ్రహం అయితే వీక్గా ఉంటుందో మనకి ఆ గ్రహం, ఇప్పుడు నాకు ఇది చంద్రుడు వీక్గా ఉన్నాడండి, నా దాంట్లో చంద్రుడు వీక్గా ఉన్నాడు, మిగతా గ్రహాలన్నీ కూడా బలంగా ఉన్నాయి. ఆ చంద్రుడు వీక్గా ఉన్నందువల్ల దానికి వచ్చే సమస్యలు ఏమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఆ వచ్చే ఉంగరం వల్ల మనకి చంద్రుడికి ముత్యం ఉంగరం సర్చ్ చేస్తారు ఎవరైనా కూడా. ఆ చంద్రుడికి ముత్యం ఉంగరం చెప్పారు. అది పెట్టుకుంటే మళ్ళీ టెస్ట్ చేసిన తర్వాత నాకేమైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా రెడ్యూస్ అయిపోయింది అనమాట. ఆ ఉంగరం మన వేలికి టచ్ చేసి పెట్టి చెక్ చేస్తారు గురుగారు. అది చేసిన తర్వాత ఒక్కొక్కసారి ఒక్కొక్కటి పెట్టి చూసినప్పుడు బ్యాక్ పెయిన్ కానివ్వండి, నెక్ పెయిన్ కానివ్వండి, డీప్ స్లీప్ లేకపోవడం, ఇవన్నీ కూడా ఉంగరం పెట్టుకున్న తర్వాత అవన్నీ తగ్గింది మనకి చూపిస్తుంది, మళ్ళీ స్కానర్ చూపిస్తుంది ఆ స్టోన్ పెట్టుకున్న తర్వాత. ఆ విధంగా అన్నీ చెప్పారు. అట్లనే మా అబ్బాయికి మా అమ్మాయికి కూడా చూపించాను, కోడలు కూడా చూపించాను, అబ్బాయికి కూడా చెప్పారు. ఇప్పుడు జాబ్ సంబంధించి కూడా నేను చూపించాను, దాంట్లో చెప్పారు జాబ్ లేదు ఇప్పుడు, కానీ జాబ్ వచ్చేస్తుంది అబ్బాయికి అని కూడా చెప్పారు. దాంట్లో జాబ్ ఉంది, జాబ్ ఉంది అన్నది చెప్పారు ఖచ్చితంగా. అట్లనే సంతానం కూడా ఇప్పుడు లేట్ అయ్యేది ఉంది, ఈ ఉంగరం పెట్టుకుంటే సంతానం మీకు చక్కగా కలుగుతుంది అన్నది చెప్పారు. అలాగే ఆరోగ్యం కూడా తనకున్న చిన్న చిన్న మైల్డ్ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి అని చెప్పారు. తనకి కుజుడు పెట్టుకున్న తర్వాత దానివల్ల వచ్చే ఇదంతా కూడా ఉంగరం పెట్టి చూపించిన తర్వాత మనం ఏదైతే ప్రాబ్లమ్స్ చెప్పారో అవన్నీ కూడా రెడ్యూస్ అయిపోయినట్టు చక్కగా చూపించింది స్కానర్. అది ఆ ఉంగరం పెట్టుకుంటే ఆ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి అని మనకి మళ్ళీ టెస్ట్ చేసిన తర్వాత స్కానర్తో ఉంగరం పెట్టి చూసిన తర్వాత మనకున్న సమస్యలన్నీ కూడా రెడ్యూస్ అయినట్టు తెలుస్తోంది. దానివల్ల చాలా బాగుంది ఇది. అట్లనే తర్వాత మా వారిని కూడా తీసుకొచ్చాను, తనకు కూడా ఏదో ఉంది ప్రాబ్లం ఉంది అని ఫీల్ అవుతూ ఉంటే తీసుకొచ్చాను. ఆయనకు కూడా చెప్పారు. ఆయన కూడా చెప్పిన తర్వాత ఉంగరం పెట్టి చూశారు. ఈ ఈ చక్రాస్ కూడా స్వాధిష్టాన చక్రం కానివ్వండి, మణిపూర చక్రం కానివ్వండి, ఆజ్ఞా చక్రం కానివ్వండి, ఏవైనా కూడా యాక్టివేట్ అవుతున్నాయా లేదా, మనకి నరదిష్టి ఉందా లేదా, ఇవన్నీ కూడా చెక్ చేస్తారనమాట. అప్పుడు ఈయనకు కూడా చేస్తే నరదిష్టి ఉన్నట్టు ఆరా లేదు. తర్వాత చక్రాస్ పనిచేయనివి కూడా తనకి ఏ గ్రహం అయితే లోపం ఉందో, వీక్గా ఉందో ఆ గ్రహం ఉంగరం పెట్టాక మళ్ళీ ఆ చక్రాస్ అన్నీ కూడా యాక్టివేట్ అయిపోయాయి అనమాట. ఆ చక్రాస్ అన్ని కూడా చక్కగా ఆజ్ఞా చక్రం కానివ్వండి, స్వాధిష్టాన చక్రం కానివ్వండి, మణిపూర చక్రం కానివ్వండి, ఆయనకి ఏవైతే ప్రా యాక్టివేట్ అవ్వలేదు ఆ చక్రాస్ మూడు నాలుగు, అవి మళ్ళీ కూడా ఉంగరం పెట్టుకున్న తర్వాత చక్కగా యాక్టివేట్ అయ్యాయి ఆ ఉంగరం పెట్టుకున్న తర్వాత. అట్లాగే తనకి హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా చెప్పారు. Sugar, B P, stomach related problems, కిడ్నీస్కి urinary problem కానివ్వండి, తర్వాత స్కిన్ ప్రాబ్లమ్స్, తర్వాత ఇలాగ చాలా చిన్న చిన్న మైల్డ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పెట్టిన తర్వాత ఉంగరం పెట్టాక రిలేషన్షిప్లో కానివ్వండి, తర్వాత ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా ఇవన్నీ కూడా ఏ బలమైతే తగ్గిందో ఆ గురుబలం ఆయనకి తగ్గినందువల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చాయన్నమాట. ఆ స్టోన్ పెట్టుకున్న తర్వాత పెట్టి టెస్ట్ చేస్తే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అయిపోయాయండి. అన్నీ కూడా సాల్వ్ అయిపోయింది. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అయిపోయినట్టుగా మళ్ళీ స్కానర్ చూపిస్తుంది. మనం ఆ ఉంగరం పెట్టుకున్న తర్వాత మళ్ళీ టెస్ట్ చేస్తే అన్నీ యాక్టివేట్ అయిపోయాయి, చక్రాస్ అన్నీ యాక్టివేట్ అయిపోయింది, గురుబలం పెరుగుతోంది. తర్వాత దానివల్ల గురువు వీక్గా ఉన్నందువల్ల వచ్చిన సమస్యలన్నీ కూడా తగ్గిపోయి చక్కగా చూపించింది, అన్ని పరిపూర్ణమైన రిజల్ట్ అన్నది చూపించింది అనమాట. చాలా బాగుంది. మీరందరూ కూడా మనకి తర్వాత భగవన్నామ స్మరణ అండి. ఒకటి మనము అనుకుంటాం ఏదో ఒకటి మంత్రజపం ఎప్పుడు చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది కదా, దైవనామస్మరణ అన్నది ఎప్పుడు ఒక మంత్ర జపం చేసుకోవాలి అని మనకి ఇష్టమైంది. ఒకరు అంటారు కదా, రాముడు శ్రీరామ అనుకోవచ్చు, నారాయణ అనుకోవచ్చు, శ్రీమాత్రే నమః అనుకోవచ్చు, ఓం నమ శివాయ అనుకోవచ్చు, నరసింహస్వామి అనుకోవచ్చు, మనకి ఇష్టమైన దైవం ఏదైనా అనుకోవచ్చు. కానీ ఆ ఇష్టమైన దైవం కూడా మనకి ఆ ఆ మంత్ర జపం వల్ల ఫలితం ఇస్తుందా లేదా అన్నది మనకి తెలుసుకోవచ్చు ఇక్కడ. ఎందుకు అంటే ఇప్పుడు నాకు రాముడు ఇష్టం కదా అని నేను రామ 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 అంటుంటే అది ఫలితం ఇవ్వకపోగా సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తుంది. ఎందుకు అంటే నాకు రామ అన్న పదం నాకు పట్టం లేదు ఆ మంత్రం. ఆ మంత్రాన్ని నేను ఎంతసేపు ఉచ్చరించినా నాకు ఫలితం ఇవ్వకపోగా నెగటివ్గా అది రిజల్ట్ వస్తుంది. అదే నాకు ఇప్పుడు శివాయ శ్రీమాత్రే నమః అను ఓం నమ శివాయ మంత్రం నాకు పడుతుంది అనుకోండి, అది ఇక్కడ టెస్ట్ చేస్తే నాకు నమశివాయ మంత్రం పడుతున్నట్టు అది స్కానర్ చూపించింది అనుకోండి, అది యాక్టివేట్ అయింది. అప్పుడు నేను అదే మంత్రాన్ని నేను జపం చేసినందువల్ల నాకు రావాల్సిన ఫలితం వస్తుంది. నాకు ఎంత ఫలితం aura పెరుగుతుంది, ఎంత ఫలితం అన్నది వస్తుంది.
aura కూడా పెరుగుతుంది,
ఇప్పుడు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అన్నది నాకు పనిచేస్తుంది అంటే ఆ మంత్రం పనిచేస్తుంది జీవితాంతం నేను అది ఉచ్చరిస్తూ ఉండొచ్చు.
జీవితాంతం
అది నా శరీరానికి ఆ మంత్రం పడుతోంది, ఆ శరీరానికి నాకు ఆ మంత్రం పడుతోంది, నా హృదయానికి ఆ మంత్రం శక్తిని ఇస్తోంది, నా ఒంటికి శక్తిని ఇస్తోంది అనమాట ఆ మంత్రం.
శక్తి ఇస్తుంది.
అంటే ఒక మంత్ర బలం కూడా మనిషికి అవసరం కదా. భగవన్నామస్మరణ, భగవంతుడు ఒక మనకి శక్తి కావాలి కదా, మనకి శక్తి అన్నది భగవంతుడి నుంచి మనకి శక్తి కావాలి. ఆ శక్తి ఎలా వస్తుంది? ఒక భగవన్నామస్మరణ చేస్తూ ఉంటే మనకి శక్తి వస్తుంది. ఆ భగవన్నామస్మరణ ఏదైతే మనకి సూటబుల్ అవుతుందో ఆ నామస్మరణని మనం చేస్తూ ఉంటే మనకి విపరీతంగా శక్తి పెరుగుతుంది, మనం అనుకున్న కార్యాలన్నీ కూడా దిగ్విజయంగా జరుగుతాయి. కాబట్టి ఆ మంత్రం కూడా ఏంది అన్నది మనం తెలుసుకొని ఆ మంత్రం జపం చేస్తే మనకి ఫలితం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇక్కడికి వచ్చి మీరు కూడా మీ యొక్క మంత్రం ఏది మీకు నచ్చిన మంత్రము, మీ ఇష్టమైన మంత్రం ఏంది, అది ఎంతవరకు కరెక్టా కాదా తెలుసుకొని మీకు ఏది సూటబుల్ మంత్రమో ఆ మంత్రాన్ని బాగా ఉచ్చరించి అందరూ ఆ మంత్రాన్ని ఎవరికి వాళ్ళ మంత్రం తీసుకున్న తర్వాత ఆ మంత్రాన్ని వాళ్ళు ఉచ్చరించుకొని అభివృద్ధి సాధించి ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తూతవుతారని ఆశిస్తున్నాను. ఇది గురువుగారి దగ్గర వచ్చి నేను తెలుసుకున్నాను.
చాలా
చాలా బాగా ఆయన దగ్గర చూశాను, నాకు చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషం.
గురువుగారిని చూశాక నేను అసలు ప్రతిదానికి ఆశ్చర్యపోతూ ఉన్నాను, ఇంతలా ఉన్నదా అనేసి కళ్ళ ఎదుట మనకి కనపడుతూ ఉంది ప్రత్యక్షంగా. ఇప్పుడు ఎవరి దగ్గరికైనా పోయినా కూడా మనం రకరకాలుగా చెప్తూ ఉంటారు కదా, కాబట్టి మీరందరూ వచ్చి చక్కగా ఎవరికి దగ్గ సమస్యలు ఉంటే అవి క్లియర్ చేసుకొని ఏది అయితే మీకు మంచిగా జరుగుతుందో అది గురువు గారు ఇస్తారు. దాన్ని తీసుకొని జపం చేసుకోండి. ఏ మంత్రము, ఏ స్టోను, ఏది ఎంతవరకు అవసరమో ఆ స్టోన్ పెట్టుకొని చేసుకోండి. అందరూ సుఖ సంతోషాలతో ఉండండి, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండండి.
జానకి గారు చాలా చక్కటి వారికి చూసింది కండ్లకు కట్టినట్లుగా ఏదైతే ఉందో స్పష్టంగా మనకు తెలియజేశారు. అంటే వారి యొక్క అనుభవం, అంటే వారు చూసినటువంటి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది చూసామో వారికి ఉన్నటువంటి అనుభవాన్ని చక్కగా, అంటే దాంట్లో ఎలాంటి తప్పు లేకుండా స్పష్టంగా నీట్గా వివరించారనమాట. వారు ఏం చూసారో అదే చెప్పారు ఇక్కడ. కాబట్టి ప్రతి ఒక్కరు మనిషిగా పుట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరికి సమస్య లేని వాళ్ళు ఎవరు ఉండరు. ఏదో రకమైన సమస్య, ఫైనాన్షియల్ కానీ, జాబ్ కానీ, లేకపోతే రిలేషన్షిప్ కానీ, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ, కోర్ట్ ఇష్యూస్ కానీ, రకరకాల సమస్యల చేత బాధపడుతుంటారు. పిల్లల సెటిల్మెంట్ లేకపోవడం, పిల్లలకు మ్యారేజ్ కాలేకపోవడం, అలా అనేక రకాల మంచి ఉద్యోగాలు దొరకకపోవడం, ఇట్లా అనేక రకాల సమస్యలు మానవాళికి కలుగుతున్నాయనే విషయం అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరి ధనికుల ఇంట్లో కూడా ఉంటుంది, పేదవాళ్ళ ఇంట్లో ఉంటుంది, మధ్యతరగతి కుటుంబంలో కూడా ఉంటుంది. సమస్య లేని వాడు ఇక్కడ మానవుడు ఎవరు లేరు. కాబట్టి ఏ సమస్య ఉన్నా కూడా ఓంకార జ్యోతిష్యాలయం మీకు ఎప్పుడు కూడా ఆ సమస్యను పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఎవరైనా ఏ సమస్య, చిన్న సమస్య కానీ పెద్ద సమస్య కానీ, ఏ సమస్య ఉంది అని మేమే తెలియజేసి వారికి చక్కటి పరిహారాలు కూడా ఇచ్చి వాళ్ళకి ఆ యొక్క రిజల్ట్ తెప్పించేటటువంటి బాధ్యత మాదిగా తీసుకొని మేము పనిచేస్తున్నాం. ఇప్పటికీ ఓంకార జ్యోతిష్యాలయం తరపున కొన్ని వేలాది మంది బాగుపడ్డారు. అన్ని అన్ని సమస్యల నుంచి విముక్తి పొందినటువంటి విషయం చాలా మంది కూడా మనకి ఫీడ్బ్యాక్ ఇస్తున్నటువంటి విషయం చూస్తున్నారు యూట్యూబ్ లో. ఇక ముందు కూడా భవిష్యత్తులో నా యొక్క యూట్యూబ్ ఛానల్ మీకు చేసినటువంటి వీడియోస్ అయితే నచ్చినట్లయితే వాటిని ఫార్వర్డ్ చేసినట్లయితే అందరికీ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత ఫార్వర్డ్ చేయండి. అందరికీ చేసినట్లయితే అందరికీ సమాచారం అందజేయాలి. మంచిని అందరికీ పంచితే మనం కూడా దాంట్లో ఒక మంచిలో ఒక పుణ్యం కట్టుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ సమాచారం అందరికీ తెలియజేస్తుంది కోరుతున్నాను. శుభం భూయాత్. నమస్కారం అమ్మ, మంచి విషయాలు తెలియజేశారు.
నమస్కారం.